కాకరకాయ ఇంకా పెరగాలి బావా.
తీసిలే కుమారి, ఆఖరి అయిపోయింది.
మరి అక్కడ పింజలు లేనట్టున్నాయి, ఎండిపోయినట్టున్నాయి పాదు.
మరి పింజిలు లేవు పెద్దగా, కాకరపాదు బాగా.
ఇంకా బాగా పక్కవాడికి రావాలి ఇది. బరువు రావాలి, ఇంకా రావాలి.
ఇంకా బాగా ఇంకా రావాలి, కాకపోతే లేవు కదా.
పింజలు లేవు.
పాదంతా ఎండిపోయిందండి అసలు. ఎక్కడో ఏటో వస్తాయి అంతే, ఇంకెక్కువైతే రావు. చిన్న పింజలు కూడా తీసేస్తావా?
మరెందుకు ఇది పండిపోయినట్టు అయిపోతుంది.
తీసేలే.
లోన పండిపోయి పురుగులు కూడా వచ్చేస్తుంది.
ఇగోండి, ఇవి చిన్న చిన్నవి ఉన్నాయి. ఇప్పుడు వర్షాలు పడితే కొంచెం తొగిరిస్తాయి, కాకపోతే వర్షాలు లేవు కదా, వర్షాలు ఆగిపోయినాయి.
ఇగో బాబా ఇలాగ అయిపోతాయి.
ఎలాగా అలాగ టిక్కర బారిపోతాయి అన్నమాట. అందుకని ఇక చూడండి, ఇప్పుడు ఈ కాయ ఉన్నదా ఇలా పూర్ణం కూడదనమాట. చూడు, ఇలా పిలకలాగా అయిపోయింది. ఇంకొక మరి అయ్యో కింద పడిపోయింది.
ఇగో బాబా ఇలాగ ఉండాలి కాకరకాయ పూర్ణంగా.
అప్పుడు ఫస్ట్ ఫస్ట్ కాయలన్నీ అలా పూర్ణంగా ఉండేవి, ఇప్పుడేమో పూర్ణంగా లేవు.
ఇగో ఇలాగా చూడు చిన్న చిన్నవి.
పూర్ణ పంట లేదు ఇంకా. కాయ అంటే పాదు లాస్ట్ వచ్చింది లెక్క మరి. మొత్తానికి అన్ని పాదులు లాస్ట్ వచ్చాయి.
ఇగో ఇదే పెద్దది, అన్ని వల్ల టికరవే.
<laughs> పద, ఇక్కడ అయిపోయినట్టే. అల్లగా కింద ఉంది ఒకటి కాయ, ఆ గడ్డిలో.
ఇయా అల్లగా అక్కడ ఉంది.
ఇంకెక్కడ ఉంది చూడు, ఎక్కడ చూసినా మళ్ళీ ఒకవేళ కనిపించకపోతే పండిపోతాయి. అయ్యేందుకు మరి పండిపోయిందిలే. అయ్యేందుకు ఏది చూపించు. ఆహా, పండిపోయింది, వాడిపోయింది, వద్దు.
ఇలా కాస్తే సూపర్ లాగా ఉండు బావా. చూడు ఇగో
చాలా బాగున్నాయి కుమారి, చాలా చాలా. అలాగా ఈ ఎన్ని రోజులైంది అసలు ఎలా చూసి
గుత్తులు గుత్తులు చూసి.
నిజంగా.
ఇగో ఇగో ఇక్కడ గుర్తుంది.
అవును, మంచి గుర్తు. బాగున్నాయి కుమారి. తీ. ఈ సంవత్సరం మన జాంకాయలు మనం చూడడమే ఇంతలాగా ఉంది, అసలు కాయట్లేదు కాబట్టి. పురుగు రాలేదులే, నువ్వు మరీ అంతగానో చూడకు.
ఇది తీసినా?
ఏది? తీసి. టిక్కరకాయ అది. ఎస్.
బావ, ఇప్పుడు ఎక్కడ లెగిసిపోయిందో ఏటి విత్తనం?
ఎర్రబెండ. అప్పుడు మనం వేసాం కదా కుమారి. అదే ఎర్రబెండ.
ఎలా లాగాలి ఇది?
ఏ, ముదిరిపోయిందా ఏంటి? పైకి లే, పైకి ఇలాగా. అది.
సగానికి ఇరిపోయింది.
పోన్లే, ఇది ముదిరిపోయింది. ఉన్నిలే, ఇత్తనాలు కొన్ని. ఉన్న, ముదిరిపోయింది, ముదిరిపోయింది. బాగుంటుంది. పద, ఇగో. ఏటి కుమారి? అదే పండిపోయిందా? ఉన్నలే, బాగుంటుంది. పండింది కూర వండుకుంటేనే చాలా బాగుంటాయి. ఎలాగుండేది కాకు కుమారి పాదు. పొడవు పెద్ద పెద్దవి అయ్యేవి. అసలు ఇప్పుడు లేవు.
సన్నటివే వాడిపోయినట్టు అయిపోతుంది.
<laughs> మన తడి వేసినా ఇగో ఇలాగ అయిపోతున్నాయి అన్నమాట. తడి మొత్తం ఆరిపోయింది కదా కుమారి. చూడు, తెల్లగా అయిపోయింది.
మొన్న ఇంకా చెట్లు కదా.
శివ, చాలా పెద్దవైనాయి కుమారి.
ఇటు పక్క ఒకటి ఉంది.
తీసి అటు పక్క నువ్వు లాగు, ఇటు పక్క. కాయలు సూపరు. అప్పుడు మనకు ఆ చెట్లతోనే వేసినవి ఇవి.
ఆ చెట్లు.
మనకు ఆ కొత్త తోటలో వేసాం కదా, ఆ చెట్లతో వేసినవి. ఆ చిన్న చెట్లు అన్నీ అవే. ఇవి ఈ చెట్లు అన్నీ మంచి కాపు వచ్చింది ఇవి. కాకపోతే మొక్కే బలంగా లేదు.
తీద్దామా?
వద్దు. ఇక్కడ మూడు కాయలు ఉన్నాయి కుమారి, మంచి. చాలా మంచి. ఇది ఇంకా పెద్దది.
బాగా రౌండ్ తిరిగి
బేసిక్గా ఉంది. మంచి గీతంకి స్నాక్స్ పనికి వస్తుంది ఇది.
స్నాక్స్ పనికి. గెల చిన్నదిలాగా ఉంది బావా.
చిన్నదే కానీ కాకరకాయలు ఎలాగో తీసుకెళ్తాం కదా కుమారి. కాకరకాయలు తీసుకెళ్తున్నాం కదా.
అవునవును.
అందుకని మరి దానికి ఏది లేదు, ఒక కాకరకాయలు ఎంత అయిపోతుంది, ఒక 3-4 కేజీలు అవుద్ది అంతే. అందుకని ఇవి తీసుకుని వెళ్తే కొంచెం కవరింగ్ అవుద్ది అన్నమాట.
జాగ్రత్త, జాగ్రత్త.
దూరం వెళ్ళు, నువ్వు దూరం వెళ్ళు.
కట్ చేసేయండి అక్కడికి.
కింద తీసి కట్ చేసేద్దాం అలాగా. వైట్ బట్టలు వేసుకుని రాకూడదు కుమారి.
మరకలు అయిపోతాయి కదా.
మరకలు అయిపోతాయి. మామూలు మీడియం, బాగా పక్వానికి అయితే రాలేదు. మన కక్కుర్తికి మనం తీసేయడమే.
బాబు, నిమ్మకాయలు ఉన్నాయి కదా, చూడండి ఎక్కడో.
చూస్తాను కుమారి.
ఉన్నాయా లేవా? లేనట్టే ఉన్నాయి.
పండు ఆల్రెడీ పడ్డది. ఎక్కడో ఏటో ఒకటి రెండు ఉంటుంది. మూడు వచ్చాయి కుమారి.
మరి లేదులే.
మరి లేవు. మళ్ళీ వస్తాను అక్కడక్కడ. ఇగో. ఈసారికి ఎక్కువ ఉండవులే, తర్వాత పెద్ద పెద్ద అవుతాయి. ఇగోండి ఫ్రెండ్స్, ఈ అంటికాయలు ఒకటి ప్లస్ ఇగో ఇవి వచ్చాయి.
చాలా తక్కువ వచ్చాయి బావ.
చాలా తక్కువ వచ్చాయి. మరి తోటలోనైతే ఇవే వచ్చాయి, మరి ఇంకా ఎక్కువైతే రాలేదు. ఇవే పట్టుకొని వెళ్ళాలి ఇప్పుడు. ఈ ఏరియా మీదకి వెళ్తే అయిపోతాయి త్వరగా. ఇవండి ఫ్రెండ్స్ మన తోటలోన ఈ సంవత్సరం ఫలితం. గత వీడియోలు కూడా చూశారు మీరు. మీరు ఇంకా చూడలేకపోతే కొత్త వాళ్ళు అయితే దయచేసి చూడండి, పాత వీడియోలు చూడండి. ఎన్నేసి మనకు కాయలు వచ్చాయి, ఎలా పంట వచ్చిందో మేమే ఆశ్చర్యపోతున్నాము. అయితే ఒకటి చెట్టు ముదిరింది, ముదిరిన కొద్దీ కాపు అయితే తగ్గుతుంది, బాగా తగ్గిపోయింది కూడాను. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Okay, bye bye. పద కుమారి, పట్టుకో.